ఒక మనిషికి తోడుగా అమ్మ, నాన్న, అన్న, అక్క, ఫ్రెండ్సు అట్లా ఎవరో ఒకరు ప్రతి విషయంలో ఏదో ఒక సాయం చేస్తూ ఉంటారులే. ఎప్పుడు కష్టం వచ్చినా మనకి ఏదో ఒక హెల్ప్ చేస్తారు, ఏదో విధంగా పైకి తీసుకొస్తారు అని ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఎప్పుడొకప్పుడు అందరూ వదిలేశారనుకోండి, తను చాలా కష్టంలో ఉంటే అప్పుడు తనకు అనిపిస్తుంది మనం ఏదో ఒకటి గట్టిగా చేయాలి, మనమే నిలబడాలి, ఎవరిని సాయం కోరకూడదు అని అనుకున్నప్పుడు తను పడే కష్టము, ఆ కష్టాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, అందులో నుంచి వచ్చిన సమస్యల్ని ఏ విధంగా ఎదుర్కోవాలని తను స్ట్రాంగ్గా ఆలోచించి ఒక మంచి స్టెప్ వేస్తారు చూడండి. అది చాలా బలంగా ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. అట్లనే ఇప్పుడు ఈ చెట్టు అండి చాలా పొడవుగా పెరిగిపోయింది. నాటి త్రీ ఇయర్స్ అవుతా ఉంది, పొడవుగా పెరిగింది. అసలు కాయలే కాయలేదు. ఈ ఇయర్ కూడా ఒక నాలుగు కాయలు వచ్చింది. ఆ నాలుగు కాయలు వచ్చేసి కూడా ఆడికి ఆగిపోయింది. నాలుగు కాయలు ఒక కొమ్మలో వచ్చింది, దో ఈ కొమ్మలో వచ్చింది, కొద్దిగా ఆగిపోయింది. ఏంది ఇది ఇంత పెద్దదయ్యింది, అసలు ఏం కాయలే కాయలేదు, ఏందబ్బా దీన్ని తీసేవాలా ఉన్నించాలా, సరే ఉన్నీలే అని అనుకున్నాను. మనం కొంచెం ఇక్కడ వర్క్ చేయించాము, జేసీబీతో గుంత తీపిచ్చినాము, దానికి దగ్గరగా వచ్చింది. ఇది చెట్టు తీసేస్తాను అన్నారు వాళ్ళు. లేదు లేదు ఉన్ని అటని చెప్పినాను. అది అట్ట వాలిపోయింది. ఇంకా లేపి నిలబెట్టామనుకోండి అది ఇరిగిపోతుంది. సరే అట్టే వదిలేసాను. అట్టే వదిలేస్తే ఈ చెట్టు ఒక పది ఇరవై రోజులకంత భలే కాయలు కాసేసిందండి. అసలు ఆశ్చర్యం అనిపించింది, ఎంతగా అంటే అంత. అట్లా ఒక మనిషి తనకంటూ తానే కష్టపడి నిలబడాలా అనుకున్నప్పుడు వేసే అడుగు ఉంటుంది చూడండి, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఆ ఆలోచన చాలా బలంగా ఉంటుంది. అక్కడి నుంచి తను సొంతంగా నిలబడడం అనేది నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు ఈ చెట్టుని చూసి నేను ఒక జామ చెట్టుని ఈ విధంగా చేశాను అనమాట. కొమ్మలు వంచి చూద్దామని ఇంకొక వీడియోలో చూపిస్తాను. అది వచ్చిండదంటే ఇట్లా అట్లా కాదు, ఇది ఈ విధంగా వచ్చిన తర్వాతనే ఒక ఇప్పుడు ఒక టెన్ డేస్ అయ్యింది అది దాన్ని అట్లా చేసి, అది కూడా చాలా బాగా కాపు వచ్చినది. అది ఏ విధంగా చేశానని నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఓకే అండి.